Hello friends, welcome to my fresher job Dost. ఈ రోజు మీ ముందుకి చాలా మంచి జాబ్ అప్డేట్ అయితే తీసుకువచ్చాను.
హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ వాళ్ళైతే మూడు వందల ఇరవై రెండు అప్రెంటిస్షిప్ ఉద్యోగాల కోసం అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఈ జాబ్స్కి both Andhra Pradesh and Telangana male and female candidates ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు.
ఈ జాబ్స్కి ఎవరెవరు అర్హులు, ఎంత శాలరీ ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, అన్ని వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
పూర్తి వివరాల కోసం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకుముందు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
HAL అప్రెంటిస్షిప్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవైలో హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ వాళ్ళు అప్రెంటిస్షిప్ ఉద్యోగాల కోసం అయితే ప్రకటించింది.
I
ITI, diploma, graduate విద్యార్థులకు గోల్డెన్ అవకాశం. Walk in dates, eligibility documents ఏవి క్యారీ చేయాలో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. HAL అప్రెంటిస్షిప్ భర్తీ రెండు వేల ఇరవై ఐదు హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ హెచ్ఏఎల్ బాల్ నగర్ హైదరాబాద్లో మూడు వందల ఇరవై రెండు అప్రెంటిస్షిప్ ఉద్యోగాలను ప్రకటించింది.
I
ITI, diploma, graduate విద్యార్థులకు వాకింగ్ ఇంటర్వ్యూ ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు.
H
HAL అప్రెంటిస్షిప్ రిక్వైర్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే సంస్థ వచ్చి హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ వాళ్ళ అవియోనిక్ డివిజన్, స్థానం వచ్చి బాల్ నగర్ హైదరాబాద్.
అవి
మొత్తం ఖాళీలు వచ్చి ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్షిప్లో నూట తొంభై ఐదు పోస్టులు, టెక్నికల్ డిప్లొమా అప్రెంటిస్షిప్లో ముప్పై నాలుగు పోస్టులు, జనరల్ స్ట్రీమ్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ముప్పై రెండు పోస్టులు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్లో అరవై ఒక్క పోస్టులు అయితే భర్తీ చేశారు.
H
HAL అప్రెంటిస్షిప్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసినట్లయితే వయసు వచ్చి పద్దెనిమిది సంవత్సరాల మీదనైతే ఉండాలి. విద్యార్హత ఐటీఐ ట్రేడ్, సివిటి, ఎస్సివిటి నుండి ఐటీఐ పాస్ అయితే ఉండాలి.
ఎన్
డిప్లొమా టెక్నికల్ బోర్డు నుండి డిప్లొమా గత ఐదు సంవత్సరాల్లో పాస్ అయిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు.
గ్రాడ్యు
Graduate, degree, BCom, B Sc, B E, B.Tech వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. అనుభవం వచ్చి ఫ్రెషర్స్కి మాత్రమే. Walk in dates, selection process వచ్చి ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్షిప్ మే ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది డేట్స్ వచ్చి ట్రేడ్ వారంగా అయితే షెడ్యూల్ అయితే చేశారు.
డిప్
డిప్లొమా గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ May twenty, twenty one, twenty nine రోజు అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు.
రోజు
సెలక్షన్ వచ్చి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఆధారంగా మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు.
రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చి Aadhaar card, S S C tenth mark sheet, I T I, diploma, degree సర్టిఫికేట్లు, అసలు ఫోటోని అయితే కాపీ అయితే తీసుకొని వెళ్ళాలి.
పూర్తి వివరాల కోసం వీడియో కింద డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ పీడిఎఫ్, అప్లై లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. చూసి అయితే అప్లై చేసుకోండి.
ఇంకా
ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయో కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. ఇలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్ కోసం.
ఈ
వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు పడుతుంది. మళ్ళీ కలుద్దాం కొత్త జాబ్ అప్డేట్స్ కోసం. జై హింద్.